ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతాల పూజా విధానంతో మేము ముందుకు వచ్చాను. శనివారం ఏడు శనివార వ్రతం పూజ అయితే నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు రెండో వారం అండి. మొత్తం శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతం అంటే ఏడు వారాలు కాదండి, ఎనిమిది వారాలు చేస్తారు. ఆయన వడ్డీ కాసుల వాడు కదండి. వడ్డీ కింద ఎనిమిదో వారం యాడ్ చేసుకొని ఎనిమిది వారాలు పూజా విధానం అయితే కంప్లీట్ చేస్తారు. మరి రెండో వారం పూజా విధానం ఎలా చేయాలి? మొదటిసారి చేద్దాం అనుకునే వాళ్ళకి చాలా సందేహాలు, డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ క్లారిఫై చేస్తూ ఎవ్రీ వీక్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు రెండో వారం పూజా వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. దాని యొక్క లింక్ అయితే ఇక్కడ నేను టైటిల్లో ట్యాగ్ చేస్తున్నాను, ఓపెన్ చేసి చూసేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనం అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఓం నమో వెంకటేశాయ అని కామెంట్లో పిన్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.